భగవద్గీతా పారాయణం. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయంలో అర్జున విషాదయోగం పదమూడవ శ్లోకం. తతఃశంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్. తతః అటు తర్వాత, సహసా ఏవ వెనువెంటనే, శంఖాశ్చ భేర్యశ్చ శంఖములున్ను భేరీలున్ను, పణవానక గోముఖాః తాళాలు దుందుభులు కొమ్మబోరలున్ను, అభ్యహన్యంత మ్రోగించబడినవి. సహ శబ్దః తుములః ఆ ధ్వని చాలా గందరగోళమైనదిగా అభవత్ అయ్యను. తతఃశంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్. సేనాధిపతి అయిన భీష్మ పితామహుడు సింహనాద శంఖనాదాలు చేసేసరికి కౌరవ పక్షంలోని వీరులందరికీ యుద్ధావేశం పెరిగిపోయి వెనువెంటనే తమ తమ శంఖాలు, తాళాలు, దుందుభులు, కొమ్మబూరలు మొదలైన యుద్ధవాద్యాలన్నిటినీ భయంకరంగా మ్రోగించేశారు. దాంతో అక్కడ మహోగ్రమైన ధ్వని పెల్లుబికింది. భీష్మ పితామహుడు సింహ సదృశముగా గర్జించి శంఖమునూది యుద్ధారంభమును ప్రకటించిన వెంటనే అన్ని వైపులా ఉత్సాహము ఉప్పొంగినది. సమస్త సేనలో అన్ని దిశల నుండి విభిన్న సేనానాయకుల శంఖములు, వివిధములగు యుద్ధవాద్యములు ఒక్కసారిగా మ్రోగినవి. అవన్నీయూ ఒక్కసారిగా మ్రోగుటచే వెలువడిన ఆ భయానక శబ్దముతో ఆకాశమంతయు ప్రతిధ్వనించెను.
తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్.
భగవద్గీతా పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ తొమ్మిది మూడు తొమ్మిది ఏడు ఎనిమిది ఏడు నాలుగు ఏడు ఏడు ఏడు. మరొక సెల్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి ఏడు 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 ఒకటి నాలుగు. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.